హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ లోకల్. నిన్న మొదటి వీడియో చూశారు కదా, ఏ విధంగా ఫైన్స్ చెక్ చేసుకోవాలని. ఇప్పుడు ఫైన్స్ ఉన్నవి ఏ విధంగా పే చేయాలనేది చూపిస్తున్నాను. వెహికల్ నెంబర్ కొట్టిన తర్వాత క్యాప్చర్ కొట్టాలి. కొట్టిన తర్వాత గెట్ డీటెయిల్స్ కొట్టగానే ఎన్ని ఫైన్స్ ఉన్నాయో కింద చూపిస్తుంది. ఇక్కడ 3 ఫైన్లు ఉన్నాయి. అయితే 2 పే చేశారు, ఒకటి పే చేయలేదు. అందుకే పే now అని ఉంటుంది. దాని మీద పే now మీద టిక్ మార్క్ చేయగానే ఎంటర్ the mobile number అడుగుతుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే ఒక ఫార్మాట్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఎస్ ఓపెన్ అయింది. పేమెంట్ డీటెయిల్స్ అని ఇక్కడ సెలెక్ట్ పేమెంట్ మీద టచ్ చేసి డైరెక్ట్ పేమెంట్ మీద టిక్ మార్క్ చేసి యాక్సెప్ట్ అని కొట్టి సబ్మిట్ కొట్టాలి. కొట్టిన తర్వాత SBI ఈ పే అనేసి ఒక ఫార్మాట్ ఓపెన్ అవుతుంది. ఇందులోని credit card, debit card, internet banking, UPI ద్వారా, ఫోన్పే ద్వారా పేమెంట్ చేసుకోవచ్చు. నేను UPI QR code మీద టిక్ మార్క్ చేసి పే now కొట్టాను. QR code open అయింది. దాన్ని ఫోన్పే ద్వారా స్కాన్ ద్వారా పేమెంట్ చేయగానే సక్సెస్ఫుల్లీ పేమెంట్ అని వచ్చింది. రిసిప్ట్ కూడా వచ్చింది. ఇదే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శివ లోకల్.